హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనం చింతకాయ పచ్చడి తయారీ విధానం నేర్చుకుందామా? అయితే మనం చింతకాయలని శుభ్రంగా కడిగి నీళ్ళు లేకుండా గాలిలో పెట్టుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయాక మనము గింజలని లోపలికి తీసేసి మనము దొడ్డు ఉప్పు పావు కేజీ తీసుకున్నాము. దొడ్డు ఉప్పుని మనము మిక్సీలో వేస్తూ మనం పట్టాలి. మనకు ఒకవేళ రోలు ఉందనుకోండి, రోల్లో దంచుకోండి. చూసారా, ఇలా మనం మిక్సీ పడుతూ ఒక డబ్బాలోకి తీసుకోవాలి. తీసుకున్నాక మూత పెట్టేసి ఒక వారం రోజులైనాక తీయాలి. తీసాం కదా, తీసినాక మళ్ళా ఒకసారి మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనము తీసినాక ఇలా కలుపుకోవాలి. చూసారా, డబ్బాలో నుంచి మనం ఒక్కొక్క బౌల్లో వేసుకున్నాము. ఇప్పుడు మనం వెల్లుల్లి తీసుకొని మంచిగా పొట్టంతా తీసేయాలి. మనం ఇష్టం ఉంటే పొట్టు తీయండి, లేదంటే అలానే వేసుకోండి. అయితే మనం ఒక మిక్సీ జార్లో ఇప్పుడు మనము వెల్లుల్లిని వేసుకోవాలి. చూసారా, వెల్లుల్లి వేసుకున్నాం కదా. ఇప్పుడు అందులో మనం ఏం వేసుకుందాము, చింతకాయ మనం దంచుకున్నాం కదా, ఉప్పేసి అది వేసుకోవాలి. వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము అర కేజీ కారం వేసుకోవాలి. కారం కూడా మనం ఇంట్లోనే రెడీ చేసుకొని పెట్టుకున్నాము. మనకు ఎండుమిరపకాయలు తెచ్చి పొడి చేసుకొని పెట్టుకున్నాము. మనకు రుచికరమైన చింతకాయ పచ్చడి తయారీ విధానం మీరు ఈ వీడియో చూసి నేర్చుకోండి. చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చూసి నేర్చుకోండి. కమ్మదనం అనేది ఎక్కువ వచ్చింది మనకు ఈసారి. చూడండి, మనము జీలకర్రని ఇలా వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకున్నాం. జీలకర్ర పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని కడాయి పెట్టుకొని కేజీ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్నాం కదా, ఎండుమిర్చి ఒక 5 వేసుకోవాలి. ఎండుమిర్చి 5 వేసుకొని మంచి కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి పసుపు ఒక చెంచా వేసుకొని కలపాలి. కలిపినాక చల్లారినాక మనము పచ్చళ్ళలో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈసారి మా పెద్దబాబు పంజాబ్కి వెళ్తుండని ఈరోజు మనం పచ్చడి తయారీ విధానం చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనము ఏం చేయాలి అంటే మంచిగా చింతకాయ పచ్చడిని ఇలా మనం కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులో చల్లారినాక మనం ఆయిల్ని వేసుకోవాలి. చూడండి, తాలింపు వేసుకున్నాం కదా ఇంతకుముందు. ఇప్పుడు మనం అందులో కలుపుకొని రెడీ చేసుకోవాలి. మనము ఒక జార్లో కానీ, మన దగ్గర జార్ లేదనుకోండి, ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకోండి. వేసుకున్నాక మనకు వారం అయినాక మూత తీస్తే ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది. కానీ పర్ఫెక్ట్గా రెడీ అయింది ఫ్రెండ్స్. చాలా రుచికరంగా ఉంది పచ్చడి. మేము తిన్నా కొద్దీ తినాలనిపించేలా తయారీ విధానం మీరు చూడండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా మాత్రం ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదములు.